సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
మార్నింగ్ లేవగానే కాఫీనో టీనో తీసుకోకపోతే మన మూడ్ చేంజ్ అవ్వదు, మన యాక్టివిటీస్ స్టార్ట్ అవ్వవు. అయితే ఈ తీసుకునే coffee టీలో ఎంతవరకు హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి అని అంటున్నారు రైతు నేస్తం పురస్కార గ్రహీత బంగారు ఝాన్సీ గారు. అందుకే హెల్దీ coffee ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను అంటున్నారు. సో ఇప్పుడైతే మనం వాళ్ళ ఇంటికి వచ్చేసాం, వాళ్ళ కిచెన్ లో ఉన్నాం. సో హెల్దీ coffee ఎలా ప్రిపేర్ చేస్తారు అంటే దానికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ బెండా సీడ్. సో ఈ బెండా సీడ్స్ తో తయారు చేసిన coffee ఒక్కసారి టేస్ట్ చేస్తే ఇక వదలరు. అంతేకాదు దాని బెనిఫిట్స్ తెలుసుకుంటే కనుక మళ్ళీ మళ్ళీ మీరు ఇదే coffee ప్రిపేర్ చేసుకుంటారు అంటున్నారు ఝాన్సీ గారు. సో ఆ బెండ సీడ్స్ తో తయారు చేసే coffee ఎలా ఉంటుందో చూద్దాం రండి. హలో ఝాన్సీ గారు, thank you so much. So healthy coffee ఎట్లా ప్రిపేర్ చేస్తారు?
Yeah! Thank you so much. First of all నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. ఎందుకంటే హెల్తీనెస్‌ని అందరికీ షేర్ చేస్తున్నాం ఈ ఛానల్ ద్వారా.
ఎస్,
సో, ఇప్పుడు ఏంటి అంటే హెల్తీ coffee ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు చూపించేస్తాను.
మెయిన్
మెయిన్ బెండకాయ సీడ్స్. సో, చాలా మందికి కాఫీలో కెఫెన్ ఉంటది, తాగాలా? తాగకూడదా? అని ఒక సతమతం అయిపోతా ఉంటారు. సో, ఇదైతే అందరూ తాగొచ్చు. coffee ప్రేమికులు ఆ రియల్ coffee కంటే కూడా చాలా బావుంటుంది.
ఫీల్ అవ్వచ్చు.
ఫీల్ అవ్వచ్చు. అది ఎంజాయ్ చేయొచ్చు చాలా చక్కగా.
సూపర్. సో ఫస్ట్ ఎట్లా?
యాహ్! ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించేసుకొని ఇది ఫ్రై చేసుకోవాలి. సో, ఈ సీడ్స్ వేసేద్దాం. పాన్ హీట్ అయినాక ఈ సీడ్స్ అనేవి వేసేద్దాం.
ఓకే,
ఇది 1 మంత్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు ఈజీగా.
1 మంత్ స్టోర్ చేసుకోవచ్చు.
స్టోర్ చేసుకోవచ్చు.
ఓకే, సో ఇన్స్టెంట్ గా అస్తమాను ప్రిపేర్ చేసుకునే బదులు స్టోర్ చేసుకునేలాగా పౌడర్ ప్రిపేర్ చేసుకుంటే బెటర్.
యాహ్! ఒకసారి చేసేసి స్టోర్ చేసేసుకోవచ్చు.
సో ఇది కొంచెం హీట్ అయినాక పాన్ లైట్ హీట్ చేసుకుంటే సరిపోతుంది.
హ్మ్. యాహ్! ఇవి పాప్‌కార్న్‌లా చిటపటలాడతాయి.
అవునా? అయితే జాగ్రత్తగా ఉండాలి.
సో, ఆ టైంకి స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. అప్పుడు రియల్ coffee ఫ్రేగ్రెన్స్ అనేది కూడా coffee ఫ్రేగ్రెన్స్ వస్తుంది.
ఎస్, అసలు coffee సీడ్స్ ని చూస్తేనే ఒక లైక్ ఫీల్ ఎలా ఉంటుంది, మన అరకు గుర్తొచ్చేస్తుంది.
యాహ్! యాహ్! <chuckles> ఇప్పుడు ప్రతి ఒక్కరింట్లో న్యాచురల్ coffee అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇది అంటే బెండకాయ సీడ్స్ తో coffee ఎక్కడ తెలుసుకున్నారు అసలు దీనికోసం?
ఇది యాక్చువల్లీ మేము మా నైబర్స్ కేరళలో ఉంటారు.
ఓకే,
సో, వెడ్డింగ్‌కని వెళ్ళేటప్పుడు అక్కడ ఒక 1 మంత్ వరకు మేము స్టే చేసాం. సో, నాకు coffee, టీలు అట్లాంటివి అలవాటు ఉండదు. సో, వాళ్ళు ఇది టేస్ట్ చెయ్యి బెండకాయతో అని చెప్పి ఇచ్చారు.
అవునా?
నాకు చాలా టేస్టీగా అండ్ హెల్తీగా కూడా అనిపించింది. సో, ఒకసారి ట్రై యాహ్!
సో ఇది కేరళ హిస్టరీ అన్నమాట.
ఒకసారి ట్రై చేద్దాం అని చెప్పి నేను ట్రై చేశాను.
ఫస్ట్ మీరు coffee టేస్ట్ చేసే ముందు చెప్పారా వాళ్ళు, లేదంటే coffee టేస్ట్ చేసిన తర్వాత రివీల్ చేశారా?
నో. నో. నాకసలు coffee, టీలు అలవాటు లేదు. సో, ఫస్ట్ వాళ్ళు చెప్పగానే నేను ట్రై చేశాను.
ఓకే,
మమ్మీ వాళ్ళకి అయితే చెప్పలేదు. సో వాళ్ళకి రియల్ కాఫీలానే అనిపించింది. ఒకవైపు పాలు పెట్టేసుకుందాం,
అవి సీడ్స్ చిటపట్లాడగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు.
ఆఫ్ చేసేయచ్చు.
ఇంకా
సో ఇప్పుడు
లైట్ గా స్మెల్ కూడా వస్తుంది.
<chuckles> ఇంకా రోస్ట్ అయితే మంచి స్మెల్ అనేది వస్తుంది. ఒకవైపు మిల్క్ అనేది పెట్టేసుకుందాం. ఆ పౌడర్ రెడీ అయ్యేసరికి మిల్క్ అనేది అయిపోతుంది. సో మిల్క్ ప్యాకెట్స్ కట్ చేసేటప్పుడు కొంచెం ఈ ఎడ్జెస్ అనేవి ఇట్లా ఉంచేసి కట్ చేస్తే ఏంటంటే ప్రకృతికి కూడా హార్మ్ జరగదు. ఈ ప్లాస్టిక్ అనేది ఈ భూమిలో డైల్యూట్ అవటానికి చాలా డేస్ పడుతుంది.
సూపర్.
ఇట్లా దీనికే కనుక ఉంటే మిల్క్ ప్యాకెట్ కొంటే రీసైక్లింగ్కి వెళ్తుంది.
ఇది ఒక టిప్,
యా, సో ఇది అందరూ కూడా ఫాలో అవ్వాలి.
ఫాలో అవ్వాలి. ఎస్, మంచి ఫ్లేవర్ వస్తుంది ఆ రోస్ట్ అవుతున్న కొద్ది. వావ్.
ఇవి సేమ్ పాప్కార్న్ ఎట్లా అయితే చిట్పట్లాడతాయో అట్లా చిట్పట్లాడతాయి. ప్రతి ఒక్క సీడ్ కూడా బ్లాస్ట్ అవుతూ ఉంటుంది.
ఓకే.
అప్పుడు ఫ్రేగ్రెన్స్ అనేది చాలా బాగుంటుంది. సో క్యాప్ దగ్గరనే ఉంచుకోవాలి. సో అది స్టార్ట్ అవగానే పెట్టేసుకోవాలి.
అంటే కొంచెం చేదు అట్లా ఏమైనా ఉంటుందా అసలు?
అలా ఏం ఉండదు.
Coffee feel.
Yeah! ఇప్పుడు అవుతుంది కదా,
సౌండ్స్ వస్తున్నాయి ఇంకా coffee పౌడర్కి.
వన్స్ కలిపేసి పెట్టేసుకోవాలి.
పాప్కార్న్ <chuckles> అది
సౌండ్ వింటున్నారా?
Popcorn feel.
Yeah! అయితే కంపల్సరీ, లేదంటే ఆ హీట్ వచ్చి మన పని.
హ్యాపీగా ఎంత క్లీన్ గా పెట్టుకున్నారు కిచెన్ ని. ఇంకా
ఇప్పుడు ఆఫ్ చేసేద్దాం. ఆ పాన్ హీట్కి మిగిలినవి కూడా రోస్ట్ అయిపోతాయి.
ఎస్,
పక్కన పెట్టేసుకుందాం.
హ్యాపీగా కనిపిస్తోంది. ఉన్న హీట్ కి ఆ మిగతా కూడా చిటపట్లాడుతున్నాయి. భలే ఉంది ఫీల్. coffee కోసం ఒకవైపు పాలు మరిగిపోతున్నాయి. ఈ సీడ్స్ చూస్తే భలే స్మెల్ వస్తుంది.
సో ఇప్పుడు బాగా రోస్ట్ అయింది,
రోస్టెడ్ ఎట్లా ఉన్నాయంటే ఒకసారి చూడండి. బెండకాయ సీడ్స్ రోస్ట్ అయిన తర్వాత, బట్ ఇక్కడ కేర్ఫుల్ గా ఉండాల్సింది ఏంటంటే ఇవి పాప్కార్న్ లా పేలుతున్నాయి కాబట్టి కంపల్సరిగా మూత మాత్రం పక్కన పెట్టుకోవాలి మీరు చెప్పినట్టు.
పెట్టుకోవాలి.
అండ్ అట్లా రోస్ట్ అయితేనే మనకి ఆ ఫీల్ అనేది ఎంజాయ్ చేయగలుగుతాం.
సో ఇప్పుడు దీన్ని మనం డైరెక్ట్ గా పౌడర్ చేసేసుకోవచ్చు.
పౌడర్ చేసేసుకోవచ్చు. పౌడర్ చేసి జల్లెడ పట్టుకోవాలి. లేదు టైం లేదు అనుకుంటే కనుక మనం ఫిల్టర్ లాగా ఫిల్టర్ చేసుకోవచ్చు.
ఓకే, సో దీన్ని మీరు పౌడర్ ప్రిపేర్ చేసేస్తారా ఈలోపు?
యా, ఇప్పుడు కొంచెం చల్లగా అయితే బాగుంటుంది. సో ఇవి మిక్సీ చేసేసుకుందాం.
మనం పౌడర్ చేసుకోవచ్చు.
యా, సో బాగా గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా పౌడర్లా.
ఓకే,
కొంచెం పల్స్ ఇస్తూ తీసుకుంటే ఏంటి అంటే బాగా గ్రైండ్ అవుతుంది.
బాగా గ్రైండ్ అవుతుంది. వా, అప్పుడే అరకు తోటల్లో నుంచి coffee గింజలు తీసి పౌడర్ కొడితే ఎట్లా ఉంటుందో ఆ స్మెల్ అయితే ఫీల్ అవుతుంది.
Yeah,
కలర్ కూడా భలే ఉంది. ఒకసారి చూడొచ్చు, సేమ్ ఇంకా డిట్టో.
same coffee colour.
చెప్తేనే కానీ ఇది బెండకాయ సీడ్స్ తో చేసినటువంటి coffee పౌడర్ అని అనుకోరు.
Yeah,
coffee అదిరిపోద్ది.
యాక్చువల్లీ ఇప్పుడు నార్మల్ అయితే ఒక స్పూన్ వేసుకున్నాం అనుకోండి coffee పౌడర్, ఇది డబుల్ క్వాంటిటీ వేయాలి because ఆ స్ట్రాంగ్నెస్ అది మనం ఫీల్ అవుతాం.
ఓకే,
సో ఇప్పుడు టైం ఉంటే మనం ఇలా ఫిల్టర్ చేసి స్టోర్ చేసుకోవచ్చు జల్లెడ పట్టుకొని. లేదు అనుకుంటే మనం వేసినాక ఏదైనా డస్ట్లా అనిపిస్తే కనుక వడకట్టుకోవాలి.
తీసుకోవచ్చు. ఇప్పుడు ఆల్రెడీ ఇది చాలా సాఫ్ట్గా ఉంది, నాకు తెలిసి దీన్ని ఇంకా ఫిల్టర్ చేయాల్సిన అవసరం లేదేమో, చాలా సాఫ్ట్గా వచ్చేసింది.
యా, ఎస్ ఎస్. సో ఇప్పుడు మిల్క్ అనేది రెడీ అయిపోయింది. షుగర్ ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసేసుకోవాలి.
మన ఇష్టం. సో కేరళలో చూసి నేర్చుకొని
యా,
హెల్త్ బెనిఫిట్గా మనందరికీ ఈ coffee తాగితే ఎంత మంచిది అంటే, జనరల్గానే మనకి బెండకాయ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి, దాన్ని సీడ్స్తో చేసిన coffee వల్ల కూడా అన్ని బెనిఫిట్స్.
ఇంకెవరికి డౌట్ ఉండదు తాగొచ్చా తాగకూడదు.
సో ఇంకొక చిన్న డౌట్ ఏంటంటే, coffee లవర్స్ ఉంటారు, దాంట్లో కెఫెన్ ఉన్నా ఎన్నిసార్లైనా తాగితేనే కానీ వాళ్ళకి ఆ మైండ్ ఫ్రెష్నెస్ కానీ థాట్స్ కానీ ఫీలింగ్స్ రావు. సో లైక్ అట్లనే ఒక 2 కప్స్ మాత్రమే డేలో సజెస్ట్ చేస్తారు డాక్టర్స్. సో మీడియం క్వాంటిటీ ఇది ఒక 2, 3, 4 హ్యాపీయా?
ఎన్ని టైమ్స్ అయినా హ్యాపీగా తాగొచ్చు because హెల్త్ని మనం గెయిన్ చేసుకుంటున్నాం కదా.
ఓ సూపర్.
సో ఆఫ్ చేసేసుకుందాం మ్యామ్. coffee కలర్ లాగా అనిపిస్తుంది రియల్ coffee ఎట్లానో ఇప్పుడు చెప్తే కానీ తెలియదు ఎవరికి.
అందుకే మీకు కప్లో కూడా చూపిస్తారు, వైట్ కప్లో
సో ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని ఒక 2 స్పూన్స్ వేసుకుందాం.
గ్లాస్ తీసుకుని
మనం 2 కప్స్కి కదా 2 స్పూన్స్ వేసేసుకుందాం, సరిపోతుంది.
సరిపోతుంది.
అండ్ ఇప్పుడు మిల్క్ రెడీ అయిపోయింది.
పాలు రెడీగా ఉన్నాయి.
ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు ముందు అసలు ఈ coffee దేంతో తయారు చేస్తామో చెప్పకుండా coffee ఇస్తే వాళ్ళు షాక్ అవుతారు నిజంగా.
<laughs> ఎస్, కొంచెం హీట్గా ఉంది. సో ఇప్పుడు వడకట్టేసుకుందాం. సో ఇది ఫిల్టర్ చేసుకుందాం ఇప్పుడు. ఇది యాక్చువల్లీ ముందే జల్లెడ పట్టుకుంటే మళ్ళీ ఇది మిక్సీలో వేసేసుకోవచ్చు.
అవును,
సో ఇప్పుడు వేడి వేడి coffee రెడీ.
సూపర్ అసలు. Wow, tasty coffee ready.
బెండకాయ coffee Taste చేసి చెప్పండి మ్యామ్.
ఇలా ఎందుకన్నానంటే చూడటానికి, టేస్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక సూపర్ సింబల్ అనమాట.
యా
సూపర్. నిజానికి ఇది ఇన్స్టెంట్ గా పౌడర్ రెడీ చేసుకున్నారు కాబట్టి ఈ మాత్రం టైం తీసుకుంది.
యా,
సో మనం స్టోరేజ్ గా పౌడర్ రెడీ పెట్టుకుంటే ఇంకా ఈజీగా మేక్ చేసుకో రెడీ అయిపోతుంది.
coffee కంటే ఫాస్ట్గానే అయిపోతుంది.
టేస్ట్ చేద్దాం
బెండకాయ విత్తనాలతో coffee. ఫ్రేగ్రెన్స్ ఎంజాయ్ చేశారా మ్యామ్? ఎట్లా ఉంది?
హ్యాపీగా. మీరు అది మేక్ చేస్తున్న పౌడర్ మిక్స్ చేస్తున్నప్పుడు అంతా ఫీల్ అయ్యాం, చాలా బాగుంది.
యా,
హ్యాపీగా
క్వాంటిటీ అనేది నార్మల్ coffee కంటే డబల్ తీసుకుంటే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తాం.
హ్యాపీగా చెప్తున్నాను, coffee షాప్లో ఇది పెడితే కాఫీయే అనుకుంటారు. అఫ్ కోర్స్ ఇది కాఫీయే, కాకపోతే ఏంటంటే ఇంగ్రీడియంట్స్ మారింది అంతే.
Yes,
Super, awesome,
so ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేని ఆర్గానిక్ coffee మీరందరూ కూడా ట్రై చేయాలి.
healthy coffee.
ఎస్.